సిద్ధ వేదం ఏడవ అధ్యాయం. స్వామీజీ, చింతనయే రూపమై ఉన్నదనియు రూపమే చింతనై ఉన్నదనియు మీరు చెప్పితిరి. అది ఆ ప్రకారమే కనబడుచున్నది. కానీ దాని యథార్థము స్పష్టముగా నాకు తెలియలేదు. శిష్య, ఇట్లు చూచుట, వినుట, తెలుసుకొనుట ఇవన్నీయు మిథ్యయున్నవి తప్ప ఇవేమీయూ లేవు. ఇవన్నీయు మనలో నుండి కలిగి మనలోనే అణిగిపోవుచున్నవని అనేకసార్లు చెప్పితిని కదా. అట్లు చెప్పలేదా? అయితే చూచుట, వినుట, తెలుసుకొనుట ఈ సంగతులు స్వప్నముగా ఉన్నవి. స్వామి, ఇవన్నీయు స్వప్నమా? నేనిప్పుడు నిద్రలో లేను. నిద్రలో ఉన్నప్పుడు కదా స్వప్నములు చూచెదము. ఇది స్వప్నమని ఎట్లు చెప్పుదురు? ఓహో, మీరిప్పుడు మేల్కొనియుండిరని అభిప్రాయపడుచున్నారా? మీరెంత మాత్రము అట్లు లేరు. మీరు చూచుట, వినుట, తెలుసుకొనుట ఇవన్నీయు నిద్రలోనే అయ్యున్నవి. స్వామీజీ, ఇది ఈ విధముగా ఎట్లు అవును? నేను నిద్రపోవుచున్నప్పుడు నాకేమీ తెలియదు. నేనిప్పుడు మేలుకొనియున్నాను. అందువల్ల ఇదంతయు చూచుచున్నాను, వినుచున్నాను, తెలుసుకొనుచున్నాను. ఇది ఇట్లున్నప్పుడు ఇది నిద్రయని, కనబడుచున్నదన్నీయు స్వప్నమని నేనెట్లు నమ్ముదును? శిష్య, మీరిప్పుడు నిద్ర నుండి మేల్కొని ఉన్నారని చెప్పెదరు. ఈ స్థితిని మీరేమనెదరు? జాగృత అవస్థ. అవస్థలెన్ని? మూడు. అవి ఏవి? జాగృత, స్వప్నము, సుషుప్తి. మీరిప్పుడు అవ మీరిప్పుడే అవస్థలో ఉన్నారని చెప్పెదరు? జాగృత అవస్థ. జాగృత అవస్థ అనగానేమి? తనను తాను తెలుసుకుని ఉన్న స్థితి. మిమ్మల్ని మీరు నిజముగా తెలుసుకుని ఉన్నారా? అవును, నన్ను నేను తెలుసుకుని ఉన్నాను. అప్పుడు మిమ్మల్ని మీరు తెలుసుకుని ఉండవలయును కదా? అవును స్వామి. అట్లయినా మిమ్మల్ని మీరెవరిని తెలుసుకున్నారు? అది నేను తెలుసుకొనలేదు. శిష్య, మిమ్మల్ని మీరెవరని తెలుసుకొనలేదని మీరే చెప్పుచున్నారు. అప్పుడు మిమ్మల్ని మీరు తెలుసుకుని ఉంటిరని ఎట్లు చెప్పుదురు? లేదు, నన్ను నేను తెలుసుకుని ఉన్నానని చెప్పకూడదు. మిమ్మల్ని మీరు తెలుసుకొనకయున్న స్థితిని మీరు జాగృతావస్థని చెప్పవచ్చునా? చెప్పకూడదు. అది జాగృతి కాని అప్పుడు ఏ అవస్థ అయి ఉన్నది? సుషుప్తి. సుషుప్తి అనగానేమి? నిద్ర. కాబట్టి ఇప్పుడు మీరు గాఢమైన నిద్రలో ఉన్నారు. ఇందుకు నిదర్శనమిది. మీరు గాఢ నిద్ర అని చెప్పు స్థితిలో ఉన్నప్పుడు నేను నిద్రలో ఉన్నానని తలంపు మీకేమైనా ఉండునా? ఉండదు.
ఆ విధముగా మీరిప్పుడు నిద్రపోవుచున్నారు. మీరిప్పుడు మీరిట్లు నిద్రలో ఉండుట వలన నేను నిద్రపోవుచున్నానని మీరు తెలుసుకొనలేకపోయితిరి. స్వామి, నేను నిద్రపోవుచున్నప్పుడు నేనేమియు ఈ రీతి తెలుసుకొనుట ఈ రీతిగా తెలుసుకొనుటలేదు. ఇప్పుడు మాత్రమే ఇవన్నీ తెలుసుకొనుచున్నాను. ఇట్లు తెలుసుకొనుటకు కారణమేమి? శిష్య, మీరు నిద్రపోవుచున్నప్పుడు మీకు స్వప్నములు కలుగుటలేదా? అవును స్వామి, స్వప్నములు కలుగుచున్నవి. నేనిప్పుడు నిద్రలో ఉన్నాను, ఇట్లు చూచుచున్నవంతయు స్వప్నమే అని మీకప్పుడు తెలియునా? తెలియదు. మీరట్లు స్వప్నము చూచుచున్నప్పుడు మీరేమని తలంచుచున్నారు? స్వామి, అది జాగృత అవస్థ అని, నేనది నిజముగా అనుభవించుచున్నానని తలంచుచున్నాను. అయితే మీరు నిద్ర నుండి లేచి అప్పుడు ఏమని మీరు తలంచెదరు? అంతవరకు నేను నిద్రలో ఉన్నానని, నిద్రలో చూచినవన్నీ కేవలం స్వప్నములని తెలుసుకొనుచున్నాను. శిష్య, ఈ ప్రకారముగా మనమిప్పుడు నిద్రలో ఉన్నాము. ఇందువలన మనము వినునవి, కనునవి, తెలుసుకున్నవి ఇవన్నీ కలలై ఉన్నవి. అది ఈ విధముగా మనము నిద్రించి ఉన్నప్పుడు మనకు కల కలుగును. అది నిజముగా మనము అనుభవించెదము. కానీ నిద్ర నుంచి మేలుకొనిన పిదప అప్పుడు చూచినదంతయు నిజము కాదని, మనము నిద్రలో ఉండుట వలన అది స్వప్నమై ఉన్నదని తెలుసుకునేదము. అలాగుననే ఇది నిద్రావస్థ. ఈ నిద్రలో మనము చూచినదంతయు స్వప్నమై ఉన్నది. మనకెప్పుడు ఈ నిద్ర నుండి మెలకువ కలుగునో అప్పుడు మాత్రమే మనమింతవరకు నిద్రలో ఉన్నామని, అప్పుడు తెలుసుకున్నదంతయు స్వప్నమై ఉన్నదని తెలుసుకునేదరు తెలుసుకునేదము. స్వామీజీ, ఇది నిద్రావస్థన్నయు మనమిప్పుడు తెలుసుకున్నదంతయు స్వప్నమని నాకు అర్థమైనది. కానీ నేను సాధారణముగా నిద్రించుటయు స్వప్నములు కంటియు కలుగుచున్నది. దానిని ఏమి చెప్పవలేను? శిష్య, ఈ నిద్ర ఈ స్వప్నము కాక మీకు మరి ఒక నిద్ర గాని స్వప్నము గాని లేదు. స్వామి, మీరేమి ఆ విధముగా చెప్పెదరు? నేను సాధారణముగా నిద్రించుట స్వప్నము కనుట ఉన్నది. ఇటువంటి నాకు అనుభవమై ఉండగా ఇది ఏమియూ లేదని మీరు చెప్పినా నేను ఎట్లు నమ్ముదును? శిష్య, మీరు సాధారణముగా నిద్ర స్వప్నమని చెప్పు స్థితిని నేను విశదపరిచెదను. మీ స్వగృహమునకు సుమారు ఒక మైలు దూరంలో మీరు పనిచేయు స్థలము ఉన్నదని ఊహింపుము. ఆ స్థలము యొక్క ఆవరణంలో మీరు మీ కనులెంత దూరము వరకు చూడగలవో అంతవరకు చూచి, మీ చెవులెంత దూరం వరకు వినగలవో అంతవరకు విని అక్కడ జరుగుచున్నవన్నీ తెలుసుకునెదరు. అట్లు పనిచేయు ఆ స్థలము విడిచి స్వగృహమునకు తిరిగి వచ్చినప్పుడు మీరు పనిచేయు స్థలములో నిజముగా ఏమి జరుగుచున్నదో అది చూడ ఏమి జరుగుచున్నదో అని చూడగలరా, వినగలరా, లేక తెలుసుకొనగలరా? స్వామి, ఏమీయూ తెలుసుకొనలేను. ఎందువలన? నేను పనిచేయు స్థలములో జరుగుచున్నవి నాకు తెలియని కారణమున. ఎందువలన మీరు తెలుసుకొనలేకపోయితిరి? స్వామి, పనిచేయు స్థలములో కాక నేను నా స్వగృహములో నున్నందువలన. మీరు పనిచేయు స్థలము నుండి మీ స్వగృహమునకు వచ్చినందున మీరు పనిచేయు స్థలములో జరుగుచున్నవేమీయు చూడు చూచుటలేదు, వినుటలేదు, తెలుసుకునటలేదు. అయితే మీరు అప్పుడు నిద్రపోవచ్చున్నారని చెప్పవచ్చునా? చెప్పకూడదు. శిష్య, మనిషి యొక్క ఈ జడమే లోకమై ఉన్నది. దాని యొక్క అడుగు భాగము పనిచేయు స్థలము, పై భాగము స్వగృహమై ఉన్నది. అయితే పనిచేయు స్థలము ఉండిన భూమి నుండి మీ స్వగృహం ఉన్న భూమి వేరుగా ఉన్నదా? లేదు. అంతయు ఒకటి అయి భూమి అయి ఉన్నది. కానీ ఒక చోటున స్వగృహం, మరొక చోటున పనిచేయు స్థలము ఉన్నది. శిష్య, ఈ ప్రకారమే మనకు కనబడు ఈ లోకము మనము పనిచేయు స్థలమై ఉన్నది. మీరనుకును నిద్రలో ఉన్నప్పుడు మీరు పనిచేయు స్థలమును లేకుండా దూరముగా మీరు నిజముగా మీ స్వగృహంలో ఉన్నారు. మీరు మీ స్వగృహములో ఉండుట వలన పనిచేయు స్థలములోనున్న వేమైనా మీరు తెలుసుకొనగలుగుట, వినగలుగుట, చూడగలుగుట లేకపోయినది. అది ఏ సాధారణముగా నిద్ర అనబడును. కానీ అది నిజమైన నిద్ర కాదు. అది పనిని నిలిపివేయు సమయము మాత్రమే ఉన్నది. స్వామి, కానీ పనిచేయు స్థలమును విడిచి అట్లు స్వగృహమునకు వచ్చిన వారెవరో నాకు తెలియలేదు. మీలో చూచుట, వినుట, తెలుసుకునుట ఎవరు? స్వామి, నా మనస్సు. మనసు లేకుండా మీరేమైనా చూడగలరా, వినగలరా, తెలుసుకునగలరా, లేక ఏమైనా చేయగలరా? చేయలేను. అందువల్ల పనిచేయు స్థలంలో ఉన్న వారెవరని మీరు తెలుసుకునగలిగితిరి? మనస్సని. అయితే నిద్ర అని చెప్పు స్థితిలో మనస్సు తన స్వగృహమునకు తిరిగి వచ్చినప్పుడు అది నిద్రావస్థని మీరు చెప్పవచ్చునా? చెప్పకూడదు. దానిని ఏమి చెప్పవలేను? మనస్సు తన పనిని విడిచిపెట్టిన సమయమని చెప్పవలేను. శిష్య, ఇది మాత్రమే కాక ఒకడు అమ్మకమునకు దుకాణములో తన సరుకులకు ముందును పరుచుకొని పగలంతా వ్యాపారం చేయుచున్నాడు. వ్యాపారం ముగించుకొని తన సరుకులను దుకాణము లోపల పెట్టి తలుపు మూసి తాళం వేయును. ఆ సమయంలో ఏమైనా వ్యాపారం ఉండినా? లేదు. ఆ సమయమందు అతని వ్యాపారపు స్థితి ఏమి? స్వామి, వ్యాపారము నిలిపిన స్థితి అయి ఉన్నది. శిష్య, ఈ ప్రకారమే మనస్సు ఒక వ్యాపారి. ఈ వ్యాపారి చింతనలను సరుకులతో వ్యాపారము చేయుచున్నాడు. తన వ్యాపారము నిలిపిపెట్టి తన సరుకులను లోపల వేసి తాళము వేసుకొనును.
ఇతని సరుకులు చింతనలు, భ్రమలు ఇట్లు నిలిపిన సమయమునే మనం సాధారణంగా నిద్ర అనుచున్నాము. కానీ అది నిద్ర కాదు. మనస్సు తన వ్యాపారము నిలిపిన సమయం మాత్రమే ఉన్నది. ఈ ప్రస్తుతపు స్థితియే నిజమైన నిద్ర అయి ఉన్నది. స్వామి, నిద్ర ఇది అయిన ఎడల కలల ఎట్లు కలుగుచున్నది? శిష్య, మనము నిద్రలో లేని ఎడల మనకు కలల కలుగువని తలంచుట తప్పై ఉన్నది. మనము నిద్రలో ఉన్న ఎడల మనకెప్పుడునూ కలలు కలుగుట ఉండదు. మీరు కలలు కనుట ఉన్నప్పుడు మీరు నిస్సందేహముగా నిద్రలో లేరు. స్వప్నములు కనుట ఈ విధముగా ఉన్నది. మీరు మీ దుకాణమును మూసి మీ స్వగృహమునకు తిరిగి వచ్చి మీ దుకాణములో విని ఉన్నవి, చూచి ఉన్నవి, తెలుసుకుని ఉన్నవి మీరు జ్ఞప్తికి తెచ్చుకునేదరు కదా? అవును స్వామి, నేను జ్ఞప్తికి తెచ్చుకునేదను. మీరు నిద్రలో ఉన్నప్పుడు అట్లు జ్ఞప్తికి తెచ్చుకొనగలరా? తెచ్చుకొనలేను. అలాగ జ్ఞప్తికి తెచ్చుకొనుటను స్వప్నమని చెప్పవచ్చునా? చెప్పకూడదు. ఈ స్థితిని ఏమిటని చెప్పవలెను? చేసిన పనులను స్మరణకు తెచ్చుకుని చేయవలసిన పనుల గురించి ముందుగా ఆలోచించడి సమయమని చెప్పవలెను. ఎప్పుడు ఎక్కడి నుంచి అట్లు చేయుచున్నారు? స్వామి, నేను నా పనిని నిలిపిన తర్వాత నా స్వగృహంలో ఉన్నప్పుడు. శిష్య, అయితే మీరు నిద్రని చెప్పుచున్నది మనస్సు తన ప్రవర్తనను విడిచి తన స్వగృహములో ఉండిన సమయముని సమయమును స్వప్నమని చెప్పబడినది. మనస్సు తన యొక్క ప్రవర్తనల గురించి జ్ఞాపకం తెచ్చుకొనుచున్నది. అది ఈ విధముగా మీరు పనిని నిలుపుదల చేసి మీ స్వగృహమునకు వచ్చి కూర్చుండి మీ మీ కూర్చుండి మీరు తెలివి పొందిన తర్వాత సంభవించిన సంగతులన్నీయు, అనగా ఏమేమి తెలుసుకుని ఉండిరో, ఏమేమి వినియుండిరో, ఏమేమి చూచియుండిరో జ్ఞాపకంలో ఉన్నంత వరకు జ్ఞాపకం చేసుకుని ఏమి చేసి ఉన్నాను, తర్వాత ఏమి చేయవలె అని ఆలోచించుటే సామాన్యముగా స్వప్నమనబడు స్థితి ఉన్నది. కానీ అది స్వప్నము కాదు. మనస్సు తాను పనిచేయు స్థలము విడిచి తన యొక్క స్వగృహములో నుండి జ్ఞాపకం చేసుకున్న సమయమై ఉన్నది. అట్లు జ్ఞాపకం చేసుకున్న స్థితిని స్వప్నమని చెప్పవచ్చునా? చెప్పకూడదు. అది మాత్రమే కాక మీరు పుట్టిన తర్వాత మీరు చూడకను, వినికను, తెలికను తెలియకను ఉన్నవి ఏమైనా మీరు స్వప్నములో చూచెదరా? అవును స్వామి, చూచెదను. శిష్య, మీరు చూచుట లేదు. మీరు పుట్టిన తర్వాత మీరు చూడక, వినక, తెలియక ఉన్నవి మీరు స్వప్నములో ఎంత మాత్రమో చూచుట లేదు. అయితే మీరు స్వప్నంలో Asia, Africa, America, Australia, Kashi, Rameswaram, Kishkindha, Ayodhya, Haridwaram, Satyalokam, నరకం, స్వర్గం మొదలైనవి చూచినట్లుగాను, ఆకాశమునకెగురుట, సముద్రములో పడుట, నిప్పులలో దూకుట, చిరుతపులిచే కరవబడుట, పులికి పట్టబడుట, ఏనుగునకు చిక్కుట, పాము కరుచుట, చెట్టుపై నుండి పడుట, ఓడ నెక్కుట, పరిగెత్తుట, పడిపోవుట, తల్లి చనిపోవుట, తండ్రి చనిపోవుట, బిడ్డ నూతిలో పడిపోవుట, రైలు బండిలో ప్రయాణము చేయుట, యుద్ధము చేసి ఖడ్గముచే పొడవబడి గాయపడుట, పోట్లాడుట, కాలు విరగ్గొట్టుకొనుట, కండకు దెబ్బ తగులుట, ఉద్యోగమగుట, నదిలో పడిపోవుట, వ్యాపారము చేయుట మరియును ఇటువంటి సంగతులు ఎన్నియో మీరు స్వప్నములో కలుగుచున్నవి కదా. వీటిలో ఏదైనాను మీరు పుట్టినప్పటి నుండి చూడక ఉన్నవి కానీ, వినకయున్నవి కానీ, తెలియకున్నవి కానీ ఉన్నవా? లేవు. కాబట్టి స్వప్నమనబడు స్థితి మనస్సు తన ప్రవర్తన స్థలం తన ప్రవర్తన స్థలము విడిచి తన స్వగృహములో నుండి తాను చూచియున్నవి, వినియున్నవి, తెలుసుకునియున్నవి ఆలోచించుటి అయి ఉన్నది. అందువలన అది స్వప్నము కాదు. మనము ఇప్పుడు అనుభవించుచున్నది స్వప్నమై ఉన్నది. స్వామీజీ, ఇది స్వప్నమని చెప్పుచున్నారు, కానీ మనము నిద్రలో ఉన్నప్పుడు ఇంత దీర్ఘముగా అనుభవించుట లేదు కదా. సాధారణముగా మీరనబడి నిద్రలో ఉన్నప్పుడు అనుభవించడు స్వప్నము లేక మీరిప్పుడు అనుభవించడు స్వప్నమా, ఏది దీర్ఘమైనది? స్వామి, ఇప్పుడు అనుభవించుచున్న స్వప్నమే దీర్ఘమైనది. శిష్య, అయితే నిద్ర అని చెప్పు స్థితిలో కలుగు ఒక నిమిషకాలపు స్వప్నములో అనుభవించినది మీరిప్పుడు అనుభవించుట లేదు. ఇది ఎట్లనైనా ఇప్పుడు ఈ అనుభవము స్వల్పకాలపు స్వప్నమై ఉన్నది, అనగా నిమిషకాలపు స్వప్నమై ఉన్నది. మీరు నిద్ర అని చెప్పు స్థితిలో కలుగు స్వప్నము దీర్ఘకాలపు స్వప్నమై ఉన్నది. సాధారణముగా మీరు నిద్రయని చెప్పు సమయములో అనుభవించు స్వప్నము ఎంతసేపు ఉండును? స్వామి, ఇది ఒక నిమిషమునకు అటు ఇటు. శిష్య, ఆ స్వల్ప సమయంలో మీరు చాలా కాలములో ఉండగల స్థితిలో అనుభవించుచున్నారు. అవి ఏమనగా తల్లి చనిపోవుట, తండ్రి చనిపోవుట, కాశీకి రామేశ్వరమునకు తిరునెల్లికి పోవుట, అంత్యక్రియలు చేయుట, ఇటువంటి ఇటువంటి సంవత్సరములు ఈ నెల తిథి నక్షత్రమునందు పుట్టుట, ఇప్పుడు అరవై సంవత్సరముల ప్రాయము వచ్చి వృద్ధుడగుట, షష్ఠి పూర్తి చేసుకొనుట, వాతరోగము వచ్చి మంచం పట్టుట, చాలా బాధలు అనుభవించుట, పొడవబడి గాయపడుట, శిక్ష విధింపబడి చెరసాలలో పెట్టబడుట, రాజగుట, అటువంటి ఇటువంటి చోటును చనిపోవుట, ఇటువంటి అటువంటి చోటున మరలా పుట్టుట, అటువంటి ఇటువంటి చోటుకు వెళ్ళి ఎవరినో ఒకరిని పిలుచు పిలుచుట, ఇద్దరూ కలిసి ఒక చోటుకు వెళ్ళి నిద్రించుట, ఈ విధమైన ఎన్నో అనంత చతుర్యుగ కాలంలో సంభవించు స్థితులు అనుభవించుచున్నట్లు స్వప్నము కనిదము. అట్టి స్వప్నములో భయపడి అరుచుట కూడా కలుగును. ఆ సమయమునందు మీరు చెప్పిన నిద్ర నుండి మెలకువ కలిగిన ఎడల అటువంటివేమైనను ఉండుట గాని అనుభవించుట గాని ఉండునా? స్వామి, ఉండవు.
అయితే పైన చెప్పబడినదంతయు ఎంతకాలములో అనుభవించినట్లుండును? ఒక నిమిషమునకు అటు ఇట్లు. ఒక నిమిష కాలములో ఎన్ని స్వ ఎన్ని సంవత్సరముల వృత్తాంతం అనుభవించు అనుభవించున్నట్లు కనబడుచున్నది? అనంత చతుర్యుగముల యొక్క వృత్తాంతము అనుభవించున్నట్లు కలుగుచు కనబడుచున్నది. అందువల్ల ఏది దీర్ఘకాలపు స్వప్నము? నిద్రయని తలంచు సమయములో కనబడు స్వప్నమే. శిష్య, కాబట్టి మనమిప్పుడు మంచి నిద్రలో ఉన్నాము. మనమీ విధముగా నిద్రలో ఉండుట వలన లోకమున్నదని, తల్లిదండ్రులున్నారని, పుట్టుట అని, చనిపోవుట అని, ఐదేండ్ల నుండి నూరేండ్ల వరకు జీవించి ఉండుట అని, నూట ఇరవై ఐదు సంవత్సరములు బతికి ఉండుటనని, అప్పుడే పుట్టి చనిపోవుట అని, ఈ విధమైన స్థితులన్నీ మనకు కను కనిపించుతున్నవి. ఇది మనకు నిమిషప్రాయ స్వప్నమై ఉన్నది. ఎప్పుడు ఈ నిద్రపోయి మనకు మెలకువ కలుగునో అప్పుడు మాత్రము ఎప్పటి వరకు నిద్రలో ఉన్నామని, చూచినవన్నీ స్వప్నములై ఉన్నవని మనము తెలుసుకొనిదము. కనుక మనకిది నిద్ర. ఈ నిద్రలో ఏమేమి వినబడుచున్నవో, చూడబడుచున్నవో, అనుభవించబడుచున్నవో, తెలుసుకొనబడుచున్నవో అవన్నీ స్వప్నములై ఉన్నవి. కానీ ఇది యథార్థము కాదు. ఈ నిద్ర తెలివిలేని స్థితి అయి ఉన్నది. అనగా తెలుసుకొనవలసిన దానిని తెలియక ఉండియే తెలి తెలియక ఉండుటయే. స్వామి, సాధారణముగా జనులు నేను సుఖముగా నిద్రించి తిని అప్పుడు నాకేమీ తెలియలేదు అని నిద్ర నుండి మేలుకొని పిదప చెప్పెదరు. ఇట్లు చెప్పుటలో అంతవరకు నిద్రించి ఉండుట, అప్పుడేమియూ తెలియ అప్పుడేమియూ తెలియక ఉండుట, ఈ అనుభవమును తెలుసుకొనిన తెలివి దీని వెనుక ఉన్నట్లు లేదా? శిష్య, అట్లు తోచుట చాలా తెలివి లేకపోవుటే ఉన్నది. మీరు నిద్రపోవుటకు పరుండిన తర్వాత నిద్ర వచ్చు వరకు మీరు నిద్రపోవుటకు పరుండు పరుండియుండుట తెలియును. పిదప మేలుకొని అంతవరకు నిద్రించి ఉండుట తెలియును. కానీ మీరు నిజముగా నిద్రలో ఉన్నప్పుడు మీరు నిద్రలో ఉన్న మీరు నిద్రలో ఉన్నట్లు తలంపేమైనా ఉన్నదా? లేదు. మీరు నిద్ర నుండి మేలుకొనిన తర్వాత మీరు నిద్రించి ఉన్నారని మీరు అనుమానించుటే గాని నిద్రలో ఉన్నప్పుడు అటువంటి స్థితిలో ఉన్నారని మీరు చెప్పగలరా? చెప్పలేను. అయితే మనము నిద్రలో ఉన్నప్పుడు కానీ, మూర్ఛిల్లినప్పుడు కానీ, సన్నిపాత రోగము వలన తెలివి తప్పిన స్థితిలో ఉన్నప్పుడు కానీ, లేక ఆసుపత్రిలో క్లోరోఫామ్ వల్ల మది తప్పి పరుండి ఉన్నప్పుడు కానీ, లోకము గురించి కానీ మరి ఏదైనా దాని గురించి కానీ మీకు జ్ఞాపకము కానీ భావము కానీ ఉండునా? ఉండదు. ఇవన్నీ ఏ అవస్థలై ఉన్నవి? నిద్రావస్థలై ఉన్నవి. కనుక తెలుసుకొనవలసిన వస్తువును తెలియకొనక తెలియకొనక ఉండుటయే నిద్ర.
అట్లయినా తెలుసుకొనవలసిన వస్తువేది? తానైయున్న జీవుడు. అట్లు తెలుసుకొనకయుండు స్థితి ఏది? మాయా. కాబట్టి మనమిప్పుడే స్థితిలో ఉన్నాము? మాయ అనే స్థితిలో ఉన్నాము. అప్పుడు మాయ అనియా ఏమని అర్థమవుచున్నది? నిద్ర లేక తెలివిలేమి స్థితి స్థితి అని అర్థమవుచున్నది. శిష్య, కాబట్టి మాయయున్న ఈ నిద్రలో మనము తెలుసుకొనుట, అనుభవించుట మొదలైన ఈ స్థితులన్నీ స్వప్నమైన మాయయున్నది. ఈ నిద్ర నుండి ఎప్పుడు మేలుకొనేదమో అప్పుడు మాత్రమే మనకు వివేకము కలుగును. ఆ వివేకమే జాగృతి అయి ఉన్నది. అనిత్యమైన వాటిని రాగద్వేషములతో నాది నీది అని మొదలైన ప్రవర్తనలతో విడిచి నిత్యమైన తనను తాను తెలుసుకుని ఉన్న స్థితియే జాగృత అవస్థయే ఉన్నది. మనమిప్పుడు ఆ జాగృత అవస్థలో లేము. సమాప్తం.